ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి. అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగలో ఉన్న ప్రత్యేకత గురించి ఈ వీడియోలో వివరిస్తున్నాను. పండగలంటే ఒక వేడుకలే కాదు, మానవుని ఆత్మ దేవునికి చేసే ప్రార్థనలు కూడా అని చాలామందికి తెలియదు. అవి మన ప్రాచీన ఋషులు విజ్ఞానపు గనులు. అందుకే వాటిలోని అంతరార్థాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పండగలంటే హిందూ మతాన్ని జీవింపజేసుకునే తలుపుల స్మృతులే. చప్పరించిన కొద్దీ నోరూరించే పిప్పర్మెంట్ వంటి సత్యాలు మన హిందూ మతంలోని పండగల్లో దాచి ఉంచబడ్డాయి. ఏటేటా రుచి చూసిన నిత్యనూతనంగా ఉండే సత్యాలను తిరిగి పునరావృతం చేసుకోవడానికి సంవత్సరంలో తిరిగి తిరిగి వచ్చే ఋతుచక్రంలో అమర్చారు మన పూర్వులు. మన పండగల చక్రాన్ని మన ప్రాచీన ఋషులు. అందుకే ప్రపంచంలో ఎవరికీ లేనన్ని పండుగలు మన హిందువులకు ఉన్నాయి. ఆ పండుగల అంతరార్థం తెలుసుకొని అప్పుడు ఆచరించాల్సిన శాస్త్ర విధులు నెరపి వేడుకతో కడుపులు నింపుకోవటంతో పాటు జ్ఞానంతో గుండెలు నింపుకోవాల్సిన పర్వదినాలే మన పండుగలు. అందుకే ప్రతి పండుగని కాలంలోని ఒక ప్రత్యేక తిథితో ముడిపెట్టి ఉంచారు భారతీయ మన పూర్వీకులు. కాలంతో ముడిపడి ఉన్నదే సంవత్సర చక్రం. ఋతువులతో మారేదే కాలం. ఏ కాలానికి ఆ పండు పండినట్టే మానవాత్మలో కూడా ఒక్కో సమయంలో ఒక్కొక్క అనుభూతిని పండిస్తుంది అనుభవాల తోట. జీవితమే ఒక రాగమాలిక, ఒక ప్రకృతి గీతిక. అనుభవాలే రంగురంగుల పూలు కూర్చిన చెట్లు, బ్రతికే ఒక పూల పాన్పు. ఈ దీపావళి నాడు కాశీలో గంగానది ఉజ్వల దీపాలంకరణతో ప్రకాశిస్తూ ఉంటుంది. అంతేగాక నదిలో తేలుతూ ముందుకు సాగిపోయే వేలకు వేల దీపాలు ముక్తపురుషుల ఆత్మల వలె వెలుగు చూపిస్తూ అనేక శతాబ్దాలుగా గదినావరించిన అంధకారం దీపం వెలిగించగానే మాయమైనట్లు కోట్ల కొలది జన్మల్లో చేసిన పాపాలు భగవాన్ని ఒకే ఒక కరుణా కటాక్షం చేతనే పటాపంచలైపోతాయని శ్రీ రామకృష్ణ పరమహంస గారు తన ఉపన్యాసాల్లో మానవాళికి అందించారు. దీపం ప్రభావం అంత గొప్పదన్నమాట. నరక చతుర్దశి పండుగ గురించి భవిష్య పురాణంలో చాలా అద్భుతంగా వివరించారు. ఈరోజు పితృతర్పణాదులు చేసి దీపాలు వెలిగిస్తారు. చీకటి నరకంలో ఉన్నవారికి ఈ దీపాలు స్వర్గానికి దారి చూపిస్తాయని కొందరు చెప్తారు. దీపావళి అంటే దీపముల వరుస అని శబ్దార్థం. దీనికి అంతరార్థం కూడా ఉంది. అదేమిటంటే చీకటి నుంచి వెలుగులోకి రావడం.
భగవద్ అనుగ్రహంతో అజ్ఞానాన్ని విడిచిపెట్టి మనం జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకోవడం అన్నమాట, ప్రాప్తించుకోవడం అన్నమాట. ఈ పండుగనే కౌముది మహోత్సవం, దీపాలిక లేదా దీపావళి అనే పేర్లతో కూడా పిలుస్తారు. మన ఆంధ్రదేశంలో ఈ పండుగనే దివ్యల పండుగగా పిలుస్తారు. దీపావళి నాడు పంచభక్ష భోజనాలు, నోరూరించే మిఠాయిలు, అంతకంటే ఉర్రూతలూగించే దీపావళి మందుగుండు సామాను, సాయంత్రం వేళ అందాల దీపాల తోరణాలు కనువిందు చేస్తాయి అందరికీ. టపాకాయల మృతతో చెవులు గింగులు ఎత్తుస్తుంటే మరొక ప్రక్క నక్షత్రాలను అందుకోలేమో అన్నట్లు రివ్వున తారాజువ్వలు ఎగిరిపోతూ ఉంటాయి ఆకాశంలోకి. ఇంకొక పక్క చిచ్చుబుడ్లు జుమ్మని నిప్పురవ్వలు ఎగజమ్ముతుంటే కొన్ని టపాకాయలు తుస్సుమని పేలుతుంటే పిల్లల నవ్వుల్ని కేరింతల్ని దిక్కులు పిక్కటిల్లేటట్లు చేస్తుంటాయి. ఆటంబాంబులు గుండెలు గుబేలు మనిపిస్తే వెన్నముద్దల్లోంచి దూసుకొచ్చే ముత్యాల రవ్వలు కాంతివంతంగా వెలిగిపోతూ భూదేవిపై ముత్యాల వాన కురిపిస్తుంటాయి. ఈ మధ్యలో కొత్త అల్లుళ్ళ సంబరాలు, కొత్త పెళ్లి కూతుళ్ళ వింత అందాలు, వయసు మళ్ళిన వాళ్ళ ముసిముసి నవ్వులు అన్నీ కలబోసి రంగురంగుల దీపావళి అందరినీ రంగేలి ఆటగా ఆడించి ఆనందాన్ని ఇస్తుంది. ఇక ఈ దీపావళి గురించి ఉన్న పురాణాల్లో చెప్పిన విషయాల గురించి పరిశీలిస్తే శ్రీరాముడు ఈ ఆశ్వీజ మాసంలో విజయదశమి నాడు శమీవృక్షాన్ని పూజించి లంకాపురి నుంచి అయోధ్యకు వచ్చి పట్టాభిషిక్తుడైన రోజు ఈ దీపావళి. మైసూర్లో ఈ పండుగను మూడు రోజుల పండుగ అయిన మూడవ రోజున బలిపాడ్యమి అనే పండుగ జరుపుకుంటారు. ఆ రోజు ఉదయాన్నే గోవులను అలంకరించి పూజిస్తారు. ఆ రోజు ఆవు పాలు పితకకూడదు. మర్నాడు అంటే కార్తీక శుద్ధ విధియ నాడు సోదరి సమానమైన వారి చేత భోజనం చేస్తారు. వారింటికి వెళ్ళి, సోదరుల ఇంటికి వెళ్ళి దాన్నే భగినీ భోజనం అని, భగినీ హస్త భోజనం అని పిలుస్తారు. ఇది ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో ఎక్కువగా జరుపుకుంటారు. దక్షిణ భారతదేశంలో అంతగా జరుపుకోవడం లేదు. మహావిష్ణువు వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళానికి పంపించాడు కదా. అయినప్పటికీ బలి శ్రీహరిని సదా ధ్యానించినందువల్ల సంతోషంతో మహావిష్ణువు ఆయనకు ఒక గొప్ప వరాన్ని ప్రసాదిస్తాడు. అదేమిటంటే ప్రతి సంవత్సరం దీపావళి రోజున బలిచక్రవర్తి పాతాళం నుంచి భూలోకానికి వచ్చి ఆ ఒక్కరోజు భూలోకాన్ని పాలించుకోవయ్యా అని వరమిస్తాడనమాట. కనుక ప్రజలు ఎంతో సంతోషంతో ఇంటింటా దీపాలు వెలిగించే మహావైభవోపేతంగా ఈ పండుగ జరుపుకుంటారు. ఇక మహారాష్ట్రలో దేదీప్యమానంగా దీపాలు వెలిగించడంతో సరిపెట్టక బొమ్మరిళ్ళ కోటలు కట్టి వాటిని కూడా పూజిస్తారు. పూర్వం ఆ కాలంలో కోటల ముట్టడుల మీద యుద్ధ విజయాలన్నీ ఆధారపడి ఉండేవి కనుక శివాజీ తండ్రి షాహాజీ ప్రజల్లో యుద్ధోత్సాహాన్ని రగులుకొల్పి ఇందుకు ఇటువంటి సంప్రదాయాన్ని ప్రజలకు అలవాటు చేశాడు. శివాజీ యుద్ధాలన్నీ సాధారణంగా దేవి నవరాత్రులతో ప్రారంభమై దీపావళికి విజయం సాధించేవి. ఇక క్రీస్తు శకం 1659లో అఫాల్ అఫల్పాన్ భవానీ భక్తుడైన శివాజీని చంపడానికి కుట్ర పన్నినప్పుడు శివాజీ ఇనుప కవచాన్ని ధరించి పులిగోళ్లతో అఫ్జల్ ఖాన్ని చీల్చి చెండాడాడు. ఈ మహావిజయం దీపావళి నాడే జరిగిందట. ఇటువంటి తీపి గుర్తులకు సూచనగా వీరులైన కుచితమైన రీతిలో మహారాష్ట్రలో పండుగలు జరుపుకోవడం మన వాళ్ళలో ఉండే దేశభక్తి నిదర్శనం. ఇదొక ప్రత్యేకత. మరొక రసవంతమైన గాథ ఏమిటంటే వరాహావతారంలో శ్రీ మహా విష్ణుమూర్తికి భూదేవికి జన్మించిన వాడే నరకాసురుడు. ఆ రాక్షసుడు నేటి అస్సాంలోని ఉన్న ప్రాగ్జ్యోతిషపురానికి రాజు. బ్రహ్మ వలన వరాలు పొంది గర్వాంధుడై మానవుల్ని పీడించేవాడు. అది చాలక స్వర్గ మానవలోకములలోని అందమైన కన్యలందరినీ చెరబట్టేవాడు. విశ్వకర్మ కూతుర్ని కూడా బలాత్కరించాడు. ఇంద్రుడి ఛత్రకుండలాన్ని హరించాడు. దేవేంద్రుడు ఈ దుండగాలన్నింటినీ శ్రీకృష్ణుడితో చెప్పుకోవడం వల్ల శ్రీకృష్ణుడు సత్యభామ సమేతుడై నరకుడిని చంపి ప్రజలను దేవతలను సంతోషపెట్టాడు కనుక ఈ ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్ష చతుర్దశి నరక చతుర్దశిగా ప్రసిద్ధి చెందింది. నరకుడి మరణానికి సృష్టిలో మానవులందరూ సంతోషిస్తుంటే భూదేవి కూడా పుత్రశోకాన్ని మర్చి ఈరోజు ఇక మీద నరకుడి పేర పండుగ ప్రజలు జరుపుకోవాలని ఆవిడ కోరింది. ఈ విష్ణుమూర్తికి భూదేవికి జన్మించిన నరకాసురుడు తల్లి చేతిలోనే చనిపోవాలనే వరమిస్తాడు కాబట్టి ఆ భూదేవి సత్యభామగా జన్మించి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భార్య అయి ఆ యుద్ధంలో నరకాసురుడిని వధిస్తుంది. కాబట్టి భూదేవి సత్యభామగా జన్మించాలని శ్రీ మహావిష్ణువు వరమిస్తాడు. జైనమత స్థాపకుడు మహావీరుడు అయిన శ్రీ చతుర్దశి నాడే నిర్యాణం పొందాడు. ఆయన అంతిమ దర్శనం కోరి దేవతలందరూ స్వర్గం నుంచి దిగివచ్చి దీపాల బారుల్లా ఆయన చుట్టూ ప్రకాశిస్తారు. అందువల్ల జైనులు కూడా ఈ పండుగను పరమభక్తితో ఉత్సాహాలతో చేస్తారు. ఈ అమావాస్య నాడు మహావీరుడు మొట్టమొదటి శిష్యుడైన ఇంద్రభూపతి మోక్షం చెందాడు. కనుక చతుర్దశి నాడు మహావీర చరిత్ర, అమావాస్య నాడు ఇంద్రభూపతి చరిత్రను జైనులు వారి దేవాలయాల్లో పారాయణం చేస్తారు. ఇక మహావీర శకాన్ని అనుసరించి ఇది జైనులకు దీపావళి శకాన్ని అనుసరించి ఇది జైనులకు దీపావళి అమావాస్య సంవత్సరాంతము. వారికి ఈ పండుగ రోజు ఆర్థిక సంవత్సరం ప్రారంభ సూచకంగా క్రొత్త పుస్తకంలో వడ్డీ లెక్కలు రాయడానికి పెట్టుకుని లక్ష్మీదేవిని పూజిస్తారు. ఇక పూజ్య గురుదేవుల శ్రీ రామకృష్ణ పరమహంస గారి ఆధ్యాత్మిక సందేశం ఏంటంటే, ప్రతి మనిషిలోనూ వెన్నెముక వెంబడి 7 చక్రాలు ఉంటాయి. బాగా సాధన చేసి ఒక్కో చక్రాన్ని వెలిగిస్తూ 7 చక్రాల్ని వెలిగించిన సాధకుడికి జీవితం ధన్యం. ప్రతి సాధకుడు భ్రూమధ్యంలో చంద్రుడిని చూసి 7 జ్యోతులను వెలిగించిన రోజే కార్తీక పూర్ణిమ. ఈ అంతర్జ్యోతులను చూసిన వారికి చీకటి అనే నరకం నశిస్తుందట.
దీపాలు వెలిగించి అమావాస్య చీకటిని పోగొట్టి మనలోని అజ్ఞానమనే నరకాసురుడిని సంహరించి ఈ దీపావళిని యోగ దీపావళిగా చేసి ఈ లోకమంతా దీపావళి పండుగ జరుపుకుంటారు. వీక్షకులందరికీ దీపావళి శుభాకాంక్షలు. శుభమస్తు.